ATM card లాగా కొత్త రేషన్ కార్డులు ఇంకా అన్ని ఈజీనే. తెలంగాణలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న జిల్లాలను మినహాయించిన మిగిలిన జిల్లాలో రేషన్ కార్డులు మంజూరు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తాజాగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి రేషన్ కార్డుల జారీపై కలెక్టర్కు కీలక ఆదేశాలు జారీ చేశారు. సీఎం ఆదేశాలకు అనుగుణంగా ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో త్వరలోనే కొత్త రేషన్ కార్డులు జారీ ప్రారంభించాలని చెప్పారు. అందుకు అవసరమైన ఏర్పాటు చేయాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో కోడ్ అమల్లో లేనందున ఆయా జిల్లాలో కార్డుల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలన్నారు. త్వరగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చి ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం. అదే సమయంలో రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని అధికారులు తేల్చి చెబుతున్నారు. కులగణన, ప్రజాపాలన, ప్రజావాణి, మీ సేవా కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు 4 రకాలుగా దరఖాస్తులు స్వీకరించామని, అర్హులైన వారికి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయనున్నట్లు చెబుతున్నారు. కొత్త రేషన్ కార్డు కోసం ఒకసారి దరఖాస్తు చేసుకుంటే చాలని, పదే పదే దరఖాస్తులు సమర్పించాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఇప్పటికే తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల్లో ఇప్పటికే స్మార్ట్ కార్డు టైప్లో రేషన్ కార్డులు జారీ చేశారు. వాటిలాగే తెలంగాణలోనూ కొత్త రేషన్ కార్డులు తీసుకురాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి పలు డిజైన్లను పరిశీలించి కొన్నింటిని అధికారులకు రికమెండ్ కూడా చేసినట్టు చెబుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సూచనలతో కొత్త రేషన్ కార్డుల ప్రింటింగ్ కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి త్వరలోనే లబ్ధిదారులకు చేతికి కొత్త రేషన్ కార్డులు అందించినట్లు సమాచారం. ఈ కొత్త రేషన్ కార్డులపై ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి ఫోటో, మరోవైపు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో, మధ్యలో ప్రభుత్వ లోగో ఉండేలా డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే కొత్త రేషన్ కార్డుల గృహిణి పేరు మీదే జారీ చేయనున్నట్లు తెలుస్తుండగా, కార్డుపై కుటుంబ సభ్యులతో ఫోటో పెట్టాలా లేదా గృహిణి ఫోటో ఒకటే పెట్టాలా అన్న అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు సమాచారం. కుటుంబం ఫోటో పెట్టేలా లేదంటే అదే స్థానంలో కుటుంబ సభ్యుల వివరాలు ప్రింట్ చేయాలా అన్నది అధికారులు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక కార్డు వెనుక వైపు మాత్రం లబ్ధిదారుడికి అడ్రస్, రేషన్ షాప్ నంబర్, ఇతర వివరాలు ఉండనున్నాయి. అయితే రేషన్ కార్డుకు ఆధార్ కార్డు మాదిరిగా QR code పెడతారా లేరా, చిప్ పెడతారా అన్నది ఇంకా ఫైనల్ కావాల్సి ఉంది. మీరు మీ ఫోన్ నంబర్ ద్వారా మీ కొత్త రేషన్ కార్డు స్టేటస్ ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ముందుగా మీ పేరు, మీ రేషన్ కార్డు డీటెయిల్స్ కోసం EPDS వెబ్సైట్లోకి వెళ్ళాలి. మీరు epds.telangana.government.in అనే ఈ వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు ఎడమ వైపున చాలా ఆప్షన్లు కనిపిస్తాయి. వీటిల్లో ఎఫ్ఎస్సి సెర్చ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కొత్త విండో ఓపెన్ అవుతుంది. మీకు రేషన్ కార్డు సైట్ అని కనిపిస్తుంది. దీన్ని పైకి కర్సర్ తీసుకువెళ్తే FSC site, FSC application search, state of rejected ration card search అనే మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. వీటిల్లో మీరు ఎఫ్ఎస్సి అప్లికేషన్ సైట్ అనే ఆప్షన్ను ఎంచుకోవాలి. ఇప్పుడు మీకు కొత్త విండో కనిపిస్తుంది. ఇందులో జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ నంబర్ ఎంటర్ చేయాలి. వివరాలు ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ కొట్టాలి. ఇప్పుడు మీకు మీ రేషన్ కార్డు అప్లికేషన్ వివరాలు కనిపిస్తాయి. ఇలా మీరు సింపుల్గానే పని పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ మీ రేషన్ కార్డు రిజెక్ట్ అయి ఉంటే ఎందుకు రిజెక్ట్ అయిందో కూడా తెలుసుకోవచ్చు. దీనికోసం మీరు state of rejected ration card అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి.